నమస్కారం. వావ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నా వీడియోస్ని చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేయండి. ఇంకా ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ హర్షించదగ్గది ఏమిటంటే వైజాగ్కి గూగుల్ వస్తుంది. కానీ కొంతమందిలో అదొక భూతంలాగా కనిపిస్తుంది. అరే, ఈ రాష్ట్రాన్ని మనము మన కింద మన చెప్పు చేతుల్లో బానిసలుగా బతకాలి, మనం ఏదో చిల్లర డబ్బులు వేస్తే వీళ్ళు అలానే బతకాలి అన్న ఉద్దేశంతో ఉన్న వాళ్ళని వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడేటట్టుగా ఉద్యోగ కల్పన చేస్తూ ఏదో ఇక్కడ అనేక రకాలైనటువంటిది సంపదను సృష్టిస్తుంటే మనం చూస్తూ ఊరుకోవాలా అన్న ధోరణిలో కొంతమంది ఉన్నారు. వీళ్ళు మన రాష్ట్రంలో ఉన్నారు. కానీ ప్రపంచం మొత్తము గర్వించదగ్గట్టుగా, భారతదేశంలో కూడా అందరూ ఈర్ష్యపడేటట్లుగా పక్క రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ లాంటి రాష్ట్రాలు కూడా ఈ గూగుల్ సంస్థని ఆంధ్రప్రదేశ్కి రావటానికి ఒక రకంగా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే విభజన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు రావటానికి చాలా ఇబ్బందులుగా ఉన్న తరుణంలో మనం కూడా చేసిన తప్పు వల్ల గత 5 సంవత్సరాలు నానా ఇబ్బందులు పడ్డాం. దాంతో ఇక పూర్తిగా మన రాష్ట్రంలో విద్యార్థులు కానీ నిరుద్యోగులు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సి వచ్చింది, తమ తమ కుటుంబాలని వదిలేసుకొని. ఈ పరిస్థితి నుంచి కొంత మార్పు వస్తుందన్న ఆశతోటి ఆంధ్రప్రదేశ్లోని యువత, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న సమయంలో తొలకరి వానలాగా ఆంధ్రప్రదేశ్కు గూగుల్ రావడం జరిగింది. పక్క రాష్ట్రాలు ఎంతో ఈర్ష్య ఇవాళ యాజిటేషన్లా చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి, కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ. మీ వల్ల ఎందుకు కాలేదు, ఇది ఆ ప్రాంతానికి వెళ్ళటానికి ఆంధ్రప్రదేశ్కి పోవటానికి కారణం ఏమిటి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు ప్రభుత్వాన్ని. కాబట్టి మనం ప్రజలందరం కూడా మన ప్రభుత్వానికి గూగుల్ని తీసుకొచ్చిన వల్ల జేజేలు పలకాలి. ఇది పార్టీలకు అతీతంగా మనం రాజకీయాలు చేయాలనుకుంటే రాజకీయాలు కొంతవరకు చేసుకోవాలి. ఇక జీవితకాలం ప్రభుత్వాలు చేస్తున్న అపోజిషన్లో ఉన్నవాళ్ళు, ప్రస్తుతం అధికారంలో ఉన్నవాళ్ళు ఏం చేసినా తప్పని విమర్శించే పాతకాలపు నాటి పద్ధతిని మానుకోవాలి.
ఎందుకంటే ఈరోజు ఇది ఒక ముందు అడుగు మాత్రమే. దీనివల్ల అక్కడ ఒక ఎకోసిస్టమ్ ఏర్పడింది. తర్వాత కంపెనీలు రావడానికి చాలా ఈజీగా ఉంటుందనేది జనాలు చెప్పుకునే, విశ్లేషకులు చెప్పుకునే విషయం అన్నమాట. కాబట్టి ప్రతిపక్షాలు వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు సాధారణంగా చాలామంది ప్రతిపక్షంలో ఉన్నటువంటి సోషల్ మీడియాలో కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ, విశ్లేషకుల ముసుగులో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు అంత పెద్ద ఎక్స్పర్ట్స్ కాదని, చదువుకున్న వాళ్ళు కాదని నా అభిప్రాయం. అది వాళ్ళు ఎంత చదివినా లేకపోతే వాళ్ళ యొక్క స్వార్థం కోసం ఆ విధంగా చెప్తారేమో నాకైతే తెలియదు. కానీ చదువుకున్న వాళ్ళైతే ఎవరూ మాట్లాడరు. ఒకళ్ళు అంటారు అది గోడౌను, దానికి తాళం పెట్టిపోతారు, దానికి ఏం పని లేదని. ఒక మహాతల్లి అంటది, నాకు నవ్వు వచ్చింది, అది వైజాగ్లోనే ఎందుకు పెట్టాలి, అమరావతిలో తెచ్చి పెట్టొచ్చు కదా. వైజాగ్ ఎవరిది, అమరావతి ఎవరిది, ఆంధ్రప్రదేశే కదా అది. కానీ అది దానికి కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమిటి, దాని వసతులు ఎక్కడ ఏ ప్రాంతంలో, అది ఎక్కువగా వేస్ట్ సాల్ట్ వాటర్ని ఉపయోగించి చేస్తూ ఉంటారు. మనకి సాల్ట్ వాటర్ కూడా మనకి ఎటు కూడా ఉపయోగపడదు. అందుకని ఆ సముద్రానికి దగ్గరలో ఉన్న ప్రాంతంలో ఏర్పాటు జరిగింది. ఈ మాత్రపు జ్ఞానం లేని పనికి మాలిన సన్నాసులు కుళాయిల దగ్గర కొట్టుకునే బ్యాచి, పొలాల గట్ల దగ్గర కొట్టుకునే బ్యాచి, బస్సులో సీట్ల కోసం కొట్టుకునే బ్యాచిని అధికార ప్రతినిధులుగా పెట్టినటువంటి, ఇదే క్వాలిఫికేషన్ తోటి పెట్టినటువంటి ప్రతిపక్షం వాళ్ళు ఇలాంటి కువిమర్శలు చేయటంలో తప్పు లేదేమో అనిపిస్తుంది. కానీ ప్రజలు మాత్రం దీన్ని సమర్థవంతంగా తిప్పికొట్టాలి. వాళ్ళ యొక్క ఆలోచనని మన మైండ్లోకి ఎక్కించుకునేటానికి ప్రయత్నం చేయకూడదు. అది నిజమా అనే ఆలోచన కూడా చేయకూడదు ప్రస్తుత పరిస్థితుల్లోని ప్రజానీకం. ఎందుకంటే జరిగిందేదో జరిగిపోయింది. ఇక ఇప్పుడు ఉన్నటువంటి IT minister Nara Lokesh గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరీ ముఖ్యంగా వీళ్ళు మన రాష్ట్రంలోని యువత ఇక్కడే పనిచేయాలి, వాళ్ళకి ఇక్కడే ఉపాధి దొరకాలి అన్న ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నాన్ని అందరూ హర్షించాలి. ఆ ప్రయత్నం సఫలీకృతం కావాలని మనమందరము కోరుకోవాలి. దీనికి ఎవరైనా ఎటువంటి ఆటంకాలు కలిగించినా మనం మాత్రం వాటిని తిప్పికొట్టే ప్రయత్నంలోనే ఉండాలి. కానీ వాటి గురించి ఆలోచించే ప్రయత్నం చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు. ఇక రాష్ట్రంలో ఎన్నో రకాలైనటువంటి కులాల మధ్య కుమ్ములాటలు, మతాల మధ్య కుమ్ములాటలు, ప్రాంతాల మధ్య కుమ్ములాటలు ఈ విధంగా రావటం సర్వసాధారణం అన్నమాట. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి ఈ విధంగా సృష్టిస్తూనే ఉంటారు. ఈ సమస్యల వలయంలో మనము జాగ్రత్తగా ఉండి, మన పంధ ఒకటే, మనకి అభివృద్ధి చేస్తున్న వాళ్ళు ఎవరు, మనం మనకి అభివృద్ధి చేసి మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తుని ఎవరు బంగారు బాటలో వేస్తారు అని మాత్రమే మనము చూస్తూ వాళ్ళని మాత్రమే ప్రోత్సహిస్తూ ఉండాలి. ఆ విధంగా చేసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా, అద్భుతంగా భారతదేశంలో నెంబర్ 1 స్టేట్లోగా వెళ్ళటానికి ఎంతో సమయం పట్టదని అంటాను. ఎందుకంటే ఈ విధంగా భారతదేశంలోనే గొప్ప రాజధానిగా అమరావతి వస్తుంది. ఆ విధంగా పోలవరం కూడా పూర్తయినట్లయితే రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి సాగునీరు, తాగునీరుకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్రమంతా సస్యశ్యామలంగా పంటలు పండటంలో కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వీటితో పాటు అభివృద్ధి ఫలాలుగా అనేక రకమైన IT సెక్టార్లో కానీ, రకరకాలైన పరిశ్రమలు రావటంలో కానీ ఎన్నో పరిశ్రమలు వచ్చి మన యువతకి మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు, ఉపాధి కల్పనలు దొరికి మన కళ్ళ ముందే మన పిల్లలు ఆనందంగా గడుపుతుంటే ఆ ఊహ ఎంత ఆనందంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆలోచనతోటే మనమందరము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ముందుకు వెళ్తామని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.